హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మహాలక్ష్మి. ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదండి. సమ్మర్ హాలిడేస్ పిల్లలకేమో కానీ నాకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు. ఒక్కసారిగా ఉన్న లోన్లీనెస్ అంతా ఎగిరిపోద్ది, అంతా బాగుంటుంది అక్కడ. మార్నింగ్ స్టార్ట్ అయ్యే ముందు కొంచెం అప్సెట్గా స్టార్ట్ అయ్యాము. సో అందుకని వ్లాగ్ తీయకూడదనేసి నేనైతే వ్లాగ్ తీయలేదు. కానీ ఎందుకు మూడ్ అప్సెట్ చేసుకోవడం అని చిన్న చిన్న షార్ట్ బిట్స్ అయితే తీశాను. అందుకని ఇలా వీడియో అప్లోడ్ చేయాల్సి వచ్చింది. అంటే మాకు అక్కడికి వెళ్ళేసరికి ఒక twist అయితే ఎదురైందండి, అందువల్ల వీడియో తీశాను అక్కడ. సో అది మీరు ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మా ట్రైన్ మార్నింగ్ సెవెన్ థర్టీకి, ట్రైన్ ఇంకా అప్పుడే రాలేదని చెప్పి మేమైతే ఉడిపి రెస్టారెంట్లోకి వచ్చాము. చెప్పాలంటే ట్రైన్ అప్పుడే రాదు కూడా, ఆ ట్రైన్ చాలా లేట్ అయ్యింది. ఇంకా మేమైతే సాంబార్ ఇడ్లీ మా ఆయన, మేము పిల్లలు మేము పూరి అయితే తిన్నాము. తర్వాత చివరిగా మంచి కాఫీ అయితే తాగాను నేను. ఇంకా మాకు ఎదురైన twist ఏంటంటే మా ట్రైన్ సెవెన్ థర్టీకి అండి, కానీ ఇప్పుడు కూడా సెవెన్ థర్టీకి విజయవాడలో ఉంది ట్రైన్. ఇంకెప్పుడు వస్తుందో ఏంటో, అసలు వస్తుందో కూడా తెలీదు. మా ఆయన అయితే తిట్టేశాను, ఎందుకండి ఈ ట్రైన్కి తీశారని. ఎప్పుడు వైజాగ్ తీసుకెళ్ళమని నేను కంగారు పెడతాను, కానీ ఈసారి తనే త్వరగా తీసుకెళ్దాము అనేసి చెప్పి నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. కానీ అందుకనేమో ట్రైన్ అయితే అసలు రానే లేదు. టైం అయితే ఎయిట్ కూడా అయిపోయింది. ఇంకా చుట్టూ తిరిగాము. ఒక షాపింగ్ మాల్కి వెళ్దామంటే షాప్స్ కూడా ఓపెన్ చేయలేదు. ఆల్మోస్ట్ హోటల్లోనే వన్ అవర్ స్పెండ్ చేసాము దగ్గర దగ్గర. ఇంకా టైం ఉందని చెప్పి గోదావరి గట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడైతే ప్లేస్ చాలా బాగుంటుందండి, ఇంకా కూల్గా కూడా ఉంటుంది. గోదావరి చూసారా ఎంత అందంగా ఉందో. ఇంకా వాటర్ వచ్చినప్పుడు అయితే చాలా బాగుంటుంది. ప్రెజెంట్ అయితే అక్కడ డస్ట్ అంతా చేరిపోయి ఉంది, సో కొంచెం నీట్గా లేదనమాట. నేనేమో చాలా అప్సెట్ అయిపోయాను, వస్తూ వస్తూ మూడ్ ఆఫ్లో వచ్చాను, అందుకే ఇలా జరిగిందేమో అని అనుకున్నాను. కానీ నేను రాకముందు నుంచే ట్రైన్ అయితే విజయవాడలోనే ఉందంట. మా ఆయన అయితే నాకు చెప్పలేదు. ఇంకా కాసేపు ఇక్కడ కూర్చొని అలాగా టైం స్పెండ్ చేసాము. అమ్మ వాళ్ళ ఇంటికి త్వరగా వెళ్ళిపోవచ్చు, ఎండకి అసలు ఎండ పిల్లలతో ఉండలేము. మార్నింగే సెవెన్కి ఎక్కితే ట్వెల్వ్ లోపే ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అనుకుంటే ఇక్కడే నైన్ అయిపోయింది. ఇంకా ఎప్పుడుకి వెళ్తామో, ఈవినింగ్ అయిపోద్ది నాకు తెలిసి. చాలా అంటే చాలా చిరాకు వచ్చేసింది. ఇంకా డీమార్ట్కి తీసుకెళ్ళమని అడిగాను, నెక్స్ట్ షాపింగ్ మాల్కి తీసుకెళ్ళమని అడిగాను. ఎక్కడికి వెళ్తామా ఎండ అని చెప్పి మా ఆయన అయితే చుట్టుపక్కలే అలా అలా రౌండ్లు వేశారు. టెంపుల్స్ చాలా ఉన్నాయండి, కనీసం టెంపుల్కైనా తీసుకెళ్ళమన్నాను, కానీ ఈ లగేజ్తో ఎలా వెళ్తామో అనేసి అది కూడా తీసుకెళ్ళలేదు మా ఆయన అయితే. ఇంకా అతనిది మిస్టేక్ కాదు కదా, ఆ ట్రైన్ ఇంకా అలా చేసింది, ఇంకేం చేయలేము. కాసేపు అయితే నైన్ వరకు ఇక్కడే ఉన్నాము. ఇంకా స్టేషన్లో వెయిట్ చేద్దామని చెప్పి స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము.
కానీ చాలా చిరాకు వచ్చిందండి. సెవెన్కి ట్రైన్కి వస్తే నైన్ వరకు బయటే తిరిగి వెయిటింగ్ హాల్కి వచ్చాము ఇంకా స్టేషన్ దగ్గరికి. మా పిల్లలైతే ఒక్కటే గోల అసలు. అసలు నాకు చాలా చిరాకు వచ్చేసింది. చాలా టైం అంటే చాలా టైం వెయిట్ చేసాము. మా ఆయన మాత్రం తెగ ఫీల్ అయిపోయారు, ఎందుకు అనవసరంగా ఈ ట్రైన్కి తీసానా అని.
నిద్రపో నిద్రపోరా జగత్, నిద్రపోదామా? నిద్రపోదాం. చిన్నోడు డల్ అయిపోయాడు, నాకు నిద్ర వచ్చేస్తుంది.
నాకైతే చాలా చిరాకు వచ్చిందండి. ఇంకా వీడియోలతో కొంచెం కాలక్షేపం అయితే చేశాను. కానీ మార్నింగ్ అయితే ఫోర్కి నిద్ర లేచానండి. ఫైవ్కి బయటికి రావాలి, సెవెన్కి ట్రైన్. ఆల్మోస్ట్ ఫైవ్ నుంచి seven one and half hour పడుతుంది మాకు మా ఇంటి నుంచి స్టేషన్కి రావటానికి. ఇంకా చాలా చిరాకు కూడా వచ్చింది. ఇంకా ఇంటి నుంచి అయితే సబ్జా వాటర్ తెచ్చుకున్నాము, అదైతే ఫుల్గా తాగాము. ఇంకా మధ్య మధ్యలో ఐస్ క్రీమ్స్ తిన్నాము, ఏవేవో తిన్నాము. అంత చిరాకు వచ్చింది మాకైతే. మా ఆయనకి ఏం చేయాలో తెలియక బయటికి వెళ్ళిపోయారు. ఇంక చిరాకుతో ఉండడం ఉంటే అనేసి నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. మా ఆయన అయితే చూసినప్పుడల్లా నవ్వటమే, ఏంటి పని పాట లేదా వీడియోలు తీస్తున్నావు అనేవారు. మరేం చేయను మరేం చేయను అనేసి ఇంకా వీడియో అయితే తీసుకున్నాం. నేను బా భార్గవ అయితే బాగానే కొంచెం పర్లేదు ఎంజాయ్ చేసాము. మా చిన్నోడు మాత్రం చాలా డల్ అయిపోయాడండి, వాడికి నీరసం వచ్చేసింది అసలు. వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు స్నాక్స్తోనే టైంపాస్ చేశారు మా పిల్లలిద్దరూ. టైం కూడా లెవెన్ అయిపోయింది. ఇంకా
మా చిన్నోడు కూడా చాలా డల్ అయిపోయాడు కదమ్మా, కదా చాలా నీరసం అయిపోయాడు మా చిన్నోడు. ఏం గుచ్చుకుంది? ఇంకెళ్తామో వెళ్ళమో తెలీదు. లెవెన్ థర్టీ అయిపోతుంది ట్రైన్, ఎప్పుడు వస్తుందో ఏంటో.
వస్తుందా ట్రైను?
ఎప్పుడైనా ట్రైన్ బట్టి కూడా మా చిన్నోడికి కొంచెంలో కొంచెమైనా అన్నం ఏదైనా తీసుకొస్తాము. కానీ ఈసారి ఏంటో అసలు ఎటు కాని టైంలో వచ్చాం, ఎటు కాని టైంలో ట్రైన్ వస్తుంది, ఏంటో అసలు అర్థమే కాలేదు మాకైతే.
నీకు తినిపిస్తా, ఒలపకూడదు ఇక్కడ ట్రైన్లో కొట్టేస్తారు. దా
కలుపుకుంటున్నాడు తినేస్తాడా?
జగత్ రా ఫాస్ట్గా, నీకు తినిపించే జగత్ జగత్ నీకు తినిపించేస్తాను రా అమ్మా. ఇందా ట్రైన్ వచ్చేస్తుంది, ఫాస్ట్గా తినేయాలి.
మన ట్రైన్ ఇప్పుడు వచ్చింది.
మందే వచ్చేస్తుంది, తిను, తినిపించనా? ట్రైన్ లేట్ అనేసి ఇంకా ఆల్మోస్ట్ ట్వెల్వ్ కూడా అయిపోతుంది. అందుకే మా ఆయన కర్డ్ రైస్ తెచ్చారు పిల్లలిద్దరికి. నేను ఏదో తింటాను, కొంచెం వదిలేస్తారు. అలానే జామకాయలు తెచ్చారు, అవి తింటాను. అది భార్గవా?
ఆ.
చాలా లేటు, నాన్న గట్టి కొట్టాలి ఈ ట్రైన్కి, అసలు ఎందుకు తీశారో. కొడతా.
మా ముగ్గురం అటుంచండి, మా ఆయన పడ్డ కంగారు మామూలు కంగారు కాదు. ఎందుకు తీసానురా దేవుడా ఈ ట్రైన్ కని ఒకటే కంగారు పడిపోయారు, చిరాకు. ఇంకా సరిగ్గా కూడా తినేవలేదు, ట్రైన్ వచ్చేస్తుంది అనేసి ఇంకా స్టేషన్ వెయిటింగ్ హాల్లోంచి బయటికి తీసుకొచ్చేసారు. ఇంకా ట్రైన్ ఫైనల్గా ట్రైన్గా అయితే ఎక్కాము. ట్రైన్ ఎక్కాక ఇంకా అసలైన చిరాకు స్టార్ట్ అయిందండి. ట్వెల్వ్ ఫిఫ్టీన్కి ట్రైన్ ఎక్కితే ఒంటి గంట అయిందండి ట్రైన్ స్టార్ట్ అయ్యేసరికి. చాలా చిరాకు వచ్చేసింది, వరస్ట్ ఎక్స్పీరియన్స్ అసలు. ఇంకా మా పిల్లలు స్నాక్స్ తినడమే, నాకేమో చిరాకు, మా ఆయనకి నీరసం, అన్నీ ఒక్కసారిగా అన్నీ వచ్చేసాయి మాకైతే. ఆ చిరాకులో మా ఆయన అయితే నన్ను ఒక మాట అన్నారు, నీకు ఇంత చిరాకు నీరసం వచ్చిన వీడియోలు తీయడం మాత్రం ఆపవా అనేసి. ఇంకా వీడియోకైతే కంక్లూజన్ ఉండాలి కదండి. సో ట్రైన్ ఎక్కాక చిన్న వీడియో అని చెప్పి ఇంకెక్కడ వీడియో అయితే తీయను, ఫోన్ కూడా బయటికి తీయనని చెప్పి ఫోన్ అయితే లోపల పెట్టేశాను. ఇంకా
సౌండ్ వచ్చిందిరా.
మళ్ళీ వైజాగ్ వెళ్ళేంత వరకు అలా రిలాక్స్ అయ్యే ఉన్నాము. మా ఆయనే చూసుకున్నారు పిల్లలిద్దరినీ. ఇంకా మా ట్రైన్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే వన్ అయిపోయింది. ఇంకా ఇంకా వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నాం మా అమ్మ వాళ్ళ ఇంటికి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ట్రైన్ అయితే ఖాళీగానే ఉంది. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ ఫైవ్ అయితే అయిపోతుంది. ఇంకా మీరైతే నా వీడియో చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి అలానే నాకు సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.